ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి మరియు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ విషయాల్లో బాగా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా అసలు గ్రహస్థితి ఎలా ఉంది. మనకి శని బుధుడు ఇద్దరు వక్రించి ఉన్నారు. ఈ యొక్క బుధుడు ఆగస్టు 11కి వక్రత్యాగం అయిపోతుంది. కానీ శని మాత్రం ఇంకో 4.5 నెలలు వక్రగతిలోనే ఉంటారు, 4 నెలల పాటు. అలాగే రాహు కుంభంలోని, వక్రించిన శని మీనంలోని, అదేవిధంగా గురువు శుక్రుడు మిథున రాశుల్లో, రవి కర్కాటకంలో 17వ తేదీ వరకు ఉండి 17వ తేదీ నుంచి కర్కాటకం నుంచి సింహంలోకి మారుతాడు. బుధుడు కర్కాటకంలో ఉండి ఇందాక నేను చెప్పినట్టుగా వక్రించి ఉన్నాడు. బుధుడు 11వ తేదీ వరకు వక్రించి ఉండి 11 తర్వాత స్ట్రైట్ అవుతాడు. అంటే వక్రించి ఉన్నప్పుడు తన ఓన్ హౌస్ మీద తన యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కన్యా మనకి సింహంలో కేతు ఉన్నాడు. ఇక ఈ చంద్రుడు కనుక చూసుకుంటే 1వ తేదీ నుంచి కనుక చూసుకుంటే తులారాశి నుంచి మరలా ఒక 12 రాసులు తిరుగుతాడు ఈ నెల తులారాశి నుంచి మొదలుపెట్టి. సో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యాలగ్నము, KANYA RASI. కన్యవారికి కనుక చూసుకుంటే మీకు లగ్నంలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు ఏంటంటే సర్వసాధారణంగానే కొంతవరకు స్ట్రెస్ అనేటువంటిది ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే శత్రువు, నిగూఢమైనటువంటి శత్రువులు, ఎందుకంటే అష్టమాధిపతి కదా, సీక్రెట్గా ఉండే శత్రువులతో కొంత ఇబ్బంది అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఆ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా 3 మరియు 4వ తేదీలు అగ్రిమెంట్స్ ఎవరితోనైనా కమ్యూనికేషన్ చేసేటప్పుడు, ఏదైనా రాతకోతలు రాసుకునేటప్పుడు అన్నదమ్ముల వరుస వాళ్ళతోనే, అక్కచెల్లెల వరుస వాళ్ళతోనే కాస్త జాగ్రత్తగా ఉండండి. ధనాన్నిచ్చే కారకుడు శుక్రుడు మీకు దశమ స్థానంలో గురువుతో కలిసి ఉన్నాడు కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో అక్కడ మీకు ఫైనాన్షియల్గా కొంతవరకు శాలరీ పెరగడానికి అనుకూలంగా ఉంది ఈ మాసం మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు మూడో అధిపతి లగ్నంలో ఉన్నందుకు కొంచెం ధైర్యంగా కొన్ని విషయాలు ధైర్యంగా చేస్తూ ఉంటారు. కాకపోతే కొంత వేడి, బాడీ పెయిన్స్ ఇవి కూడా వస్తూ ఉంటాయి. ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. గృహయోగము, భూయోగం కూడా ఇస్తాడు ఇక్కడ దశమంలో ఉండేటువంటి గ్రహాలు, అంటే చతుర్థాధిపతి సప్తమాధిపతి వెళ్ళి దశమంలో ఉన్నందుకు ఇక్కడ భూ, గృహ, వస్తు, వాహన, విద్యా యోగాలని గురు శుక్రులు ఇస్తున్నారు మీకు. అలాగే దీంతోపాటు మీకే కాకుండా మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా వివాహం అయినట్లయితే వారి పేరు మీద కూడా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం, నగలు, వాహనాలు తీసుకోవడము, లేకపోతే గృహం తీసుకోవడము, వారు ఏదైనా కొత్త కోర్సెస్ చేయడానికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి చాలా చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే సప్తమ స్థానంలో శని ఉన్నందుకు, లగ్నంలో కుజుడు ఉన్నందుకు ఇక్కడ కొంచెం వివాహ నిర్ణయాలు తీసుకోవడం మాత్రం సరైనటువంటి సమయం కాదు ఇప్పుడు.
కొంతవరకే బాగుంది. ఎందుకంటే సప్తమాధిపతి దశమంలో శుక్రుడితో ఉన్నందుకు కొంత అనుకూలంగా ఉంది. కానీ సప్తమంలో వక్రించిన శని ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వీళ్ళతో సంబంధం సెట్ అయిపోతుంది అని అనుకుంటేనే మళ్ళీ అది క్యాన్సిల్ అవ్వడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఆరో స్థానంలో రాహువు శని ఉన్నందుకు శత్రువుపై జయాన్ని, పరాక్రమాన్ని, మీరు ఏదైతే అనుకుంటారో చేయాలని అది చేయడానికి అనుకూలత అనేటువంటిది ఉంటుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే 12వ స్థానంలో కేతు ఉన్నందుకు ముఖ్యంగా ఆదివారాలు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. 17వ తేదీ నుంచి రవి ఓన్ హౌస్లోకి వస్తున్నాడు కాబట్టి రవి ఈగో క్లాషెస్ కారకుడు కాబట్టి కొత్తగా వివాహమైన వారు అనవసరమైన ఈగో క్లాషెస్ నుంచి కొంత దూరంగా ఉండండి. వీలైతే ఉలవలు మరియు గోధుమలు దానంగా ఇవ్వండి. వివాహ జీవితంలో మరింత బాగుండాలి అని అనుకుంటే ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ చేయండి. లలితా సహస్రనామాల్లో అది మోస్ట్ పవర్ఫుల్. ఖచ్చితంగా ఇద్దరి మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. జాతక చక్రాన్ని చాలామంది కేవలం గోచార ఫలితాలు మాత్రమే రూల్ చేస్తాయనుకుంటారు. గోచార ఫలితాలు కొంతవరకు రూల్ చేస్తాయి. మిగతా నవగ్రహాలు ఇక్కడ చాలామందికి ఏంటంటే అపోహ ఏమంటే శనే బాధనిస్తాడు అనుకుంటారు. కాదండి, ప్రతి గ్రహము కూడా మనకి చక్కగా మంచి పని చేసి పెడుతుంది, ఇబ్బంది ఇస్తుంది. అంటే ఎలాగా ఇబ్బంది అంటే తన స్వయంగా తన ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడం కాదు, మన కర్మ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా ఆ యొక్క ఫలితాలు జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మన చూసుకోండి, మనకి నవగ్రహాలు రవి నుంచి కేతు వరకు ఆ ఉన్న కండిషన్ బట్టి, అంటే ఉదాహరణకి మీరు లైఫ్లో ఎప్పుడు బాగా డిప్రెస్గా ఉంటున్నారు, ఎదగలేకపోతున్నారు అంటే మొట్టమొదటిగా మీ లగ్నాధిపతి ఎవరో గుర్తించండి. లగ్నాధిపతి ఎవరో ఆ యొక్క అధిష్టాన దేవతకి దీపారాధన చేసుకోవడము, లేకపోతే 12 లగ్నాల్లో ఏ లగ్నమైందో ఆ గ్రహానికి దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. దాంతోపాటు రవిగ్రహం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మీకు మీరుగానే చూసేసుకోవచ్చు. ఇది మనమేమి దాని గురించి పెద్ద లక్షలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు మీరుగానే నెట్లో కొడితే మీ లగ్నం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కొడితే మీ లగ్నం వచ్చేస్తుంది. మీది పలానా లగ్నము, మీ లగ్నానికి అధిపతి ఇదని వస్తుంది. అంటే ఇప్పుడు మీకు తెలియదు అనుకోండి, ఉదాహరణకి మేషము అనుకోండి, మేషానికి వృశ్చికానికి కుజుడు, కుజగ్రహం దగ్గర, వృషభానికి తులాకి శుక్రుడు, బుధుడు, మిథునానికి కన్యకి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, ధనుర్మీనాలకి ధనుర్మీన లగ్నాలకి గురువు, రాసైన లగ్నమైన గురువు అవుతాడు. మకరము మరియు కుంభానికి శని. దీంతోపాటు లగ్నంలో ఒకవేళ రాహు కానీ కేతు కానీ ఉంటే వాటికి కూడా చేసుకోవచ్చు. లగ్నంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహ ఆరాధన, ఆ గ్రహానికి దీపం పెట్టుకుంటే కూడా మీరు లైఫ్లో ఎదుగుతారు. అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు, ఎంతసేపు ఎల్నాడు శని వచ్చిందండి, కాల్సప యోగం ఉందండి అందుకే నేను ధనం సంపాదించట్లేదు, కాదు. మీకు లక్ష్మీ యోగాలు, ధనయోగాలు ఎంత ఉన్నాయి, ఏ మార్గంలో వెళ్తే మీరు చక్కగా ధనాన్ని సంపాదించి మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు అనేది మీ ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, దశమాధిపతి వీటిని చూసుకోవాలి. అంటే వీటిల్లో మీకు ఎలా ఉంది అంటే వ్యాపారంలో బాగుందా లేకపోతే ఉద్యోగంలో బాగుందా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మీ యొక్క జన్మజాతకంలో ఒక్కొక్కసారి చూడండి, అన్నదమ్ములు సహకరిస్తారు, సహకరించారు, లేకపోతే మీరు చేసే ఏ ప్రయత్నమైనా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మూడో అధిపతిని అసలు మీ జన్మజాతకంలో అసలు గృహయోగం ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది తెలియక గృహయోగం లేనటువంటి వారు బలవంతంగా ఏదో స్థలాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళు డౌన్ఫాల్ అవుతూ ఉంటారు. అలా లేనప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. వెహికల్ కొనుక్కున్నా దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక యోగం ఎప్పుడుంది ఎప్పుడు తీసుకోవాలనేది ఒక ఎత్తు అయితే ఉంటే కనుక అందులో ఏ ఫేసింగ్ తీసుకోవాలి, ఫేసింగ్ is most important. ఇక్కడ నాలుగు ఉండేటువంటి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు మంచివే, కానీ మీకు ఏది పనికి వస్తుంది is most important. అదేవిధంగా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, మీకు వివాహ సంబంధించిన సమయాలు ఎప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, ఎప్పుడు సరైన సమయాలు కదా తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికే పాయింట్లు కలిసాయి ముహూర్తాలు పెట్టేసుకుందాం ఇవి కాదండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకస్మిక సంఘటనలు మీ లైఫ్లో ఏమైనా ఉన్నాయా, మీ అష్టమాధిపతి చెప్తాడు. అష్టమాధిపతి ఎంత పాడైతే ఆకస్మిక సంఘటనలు ఎక్కువ జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. నైన్త్ లార్డ్ అంటే మీ యొక్క భాగ్యాధిపతిని బట్టి మీ తండ్రులు గురువులు యొక్క సపోర్ట్, దైవానుగ్రహం 9వ స్థానంలో ఉంటుంది. వృత్తి దశమ స్థానం, ఎక్కడ వృత్తి చేయాలి, ఇక్కడ విదేశాల్లోనో వేరే రాష్ట్రంలోకి వెళ్తే సెట్ అవుతుంది అనేది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది.